రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కార్తిక్. నేను Melyna seeds private limited Bengaluru Madanapalle local ఎంప్లాయీని. ఇప్పుడు మనం Punganuru TOMATO మార్కెట్ యార్డ్లో ఉన్నాము. ఇది మంది SIVANGI 226 అనే TOMATO కాయ ఎలా ఉంది ఏమి అని రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరన్నా?
మోహన్, Katrlapalli,
అన్న ఏ ఊరన్నా? అన్న ఏ మండలము,
Punganuru మండలము, కతార్లపల్లి, Chittoor జిల్లా.
జిల్లా అన్న? అన్న ఇది ఏ రకం నాటారన్న మీరు?
సార్ ఇది SIVANGI అనేసి నాటినాము. కాయ మాత్రం భలే బ్రహ్మాండంగా ఇడిచింది.
ఏ నెలలో నాటినారన్న?
మేము 4వ నెల 10వ తారీఖు అట్లా నాటినాము. ఈ నెల 20వ తారీఖు అట్లా ఎండాకాలంలో నాటినాము.
అంటే ఎండాకాలంలో నాటినారు
20వ తారీఖు అట్లా క్రాప్ వచ్చింది. బాగా సాహో కన్నా బాగా దీనికే బాగా మామూలు సాహో నాటుతా ఉంటాం, దానికన్నా మించి ఇది క్రాప్ వచ్చింది. కాయ గట్టితనం ఉంది,
అన్న. కాయ కీపింగ్ క్వాలిటీ కానీ కాయ గట్టితనం కానీ బాగుందా అన్న?
గట్టితనం బాగుంది, కండ బాగుంది, కాయ పగులు లేదు, మచ్చలు లేదు, బాగా నీట్గా కాయ దృఢంగా బాగుంది, క్రాప్ బ్రహ్మాండంగా ఉంది.
కాయ కూడా మీరు చూసుకోవచ్చు. కాయ కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది ఏమి అని.
సార్ ఇక్కడ కనిపిస్తుంది
కాయ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏమి అని. మార్కెట్కి ఈరోజు ఎక్కువ ధర పలికిందని మనం చెప్పాలి. Punganuru మార్కెట్ ఎన్ని కిలోల బాక్స్ ఇది?
సార్. ఇది 15 కిలోల బాక్స్ సార్. ఇది 15 కిలోల బాక్స్, రెండో కటింగ్ సార్, రన్నింగ్ కటింగ్.
15 కిలోల బాక్స్. ఇది ఎన్నో కటింగ్ అన్న మీది? రెండో కటింగ్ అన్న. ఇది ఇప్పుడు మీకు ఈరోజు ఎంత బాక్స్ ధర ఎంత పలికింది మార్కెట్లో?
ఈరోజు బాక్స్ ధర మొత్తం 500 పోతే మంది 520 రూపాయలు, 30 రూపాయలు పలికింది రోజు.
అంటే ఈరోజు టాప్ రేటే పోయింది.
ఈరోజు ఉంది టాప్ రేటే పోయింది.
ఇప్పుడు కాయ ఈ మార్కెట్కి పనికొచ్చే కాయ అన్న ఇది? అంటే ఈ మార్కెట్కి మంచిగా పోయే కాయ.
అవును సార్. సార్ బయట వ్యాపారస్తులు కూడా ఎక్స్పోర్ట్ బాగుంది, కాయ గట్టితనం ఉంది, బాగా కండు ఉంది, బాగా ఎక్స్పోర్ట్కి బాగుంది అని చెప్పేసి సరే వాళ్ళ వ్యాపారస్తులు కూడా వాళ్ళు చెప్పుకోవడం జరిగింది సార్.
నెక్స్ట్ వేరే రైతులకు వేసుకోవాలన్నా కూడా మీరు చెప్పగలుగుతారా ఇది వేసుకోవచ్చా?
బంగారుకి చెప్పచ్చు సార్.
ఇది ఎండాకాలంలో వచ్చిండే పంటే కదా ఇది.
అవునవును, పక్కా ఎండాకాలం, ఎండల టెంపరేచర్ 50 డిగ్రీలు ఉన్నా కూడా ఈ క్రాప్ నిలబడిందంటే మాకు ఎంతో దీనిగా ఉంది. ఏరే క్రాపులు నాటినట్టు మొత్తం గోళీలు పడిండా. ఈ కటింగ్ మాత్రము ఈ సైజు వచ్చినది చాలా గ్రేడు. అది సీల్లో ఉన్నోను ఆ దమ్మున్నోను సీల్లో ఉన్నోను ఈ క్రాప్ వచ్చింది సార్.
అంటే బయట వెరైటీలతో పోల్చుకుంటే కూడా మంది బాగుందంటారా?
చాలా మేలు సార్. మేము ఎన్నో విధాలుగా ఎన్నో కంపెనీలు నాటినాము. ఈ ఇంత మాత్రం గిట్టితనం ఉండేది మేము ఫస్ట్ చూస్తా ఉండేది ఇదే.
వేరే రైతులు కూడా మీరు దీన్ని చూసి అడగడం జరిగింది అన్న.
అడిగినారు సార్, తోటతాకు వచ్చినారు, అడిగినారు, మేము చెప్పినాము. మిలియన్ సీడ్స్ శివంగి నాటండా భలే బాగా వస్తుంది, 226 అనేసి చెప్పినాము. బ్రహ్మాండంగా వచ్చింది. వాళ్ళు చూసుకొని పోయి చాలా మంది రైతులు దీన్ని ఫాలో అయ్యి నాటుతాము సార్.
ఇది మీరు చూసుకున్నట్లయితే TOMATO అయితే ఈ విధంగా ఉందండి. ఈరోజు మార్కెట్ ధర అయితే 520 రూపాయలు. మన బాక్స్ ఒకటి 15 కిలోల బాక్స్ Punganuru మార్కెట్ 520 రూపాయలు అయితే SIVANGI 226 అనేది ఈరోజు వెళ్ళింది. అన్న మీ ఒక అభిప్రాయం తెలిగినందుకు ధన్యవాదాలు అన్న.
నా 82, 106, 105. నా 82, సూపర్ 82. నా 400, 410, 420, 430, 440, 450, 500, 510, 510, 510, 510, 510, 510 సార్.